అందరికీ నమస్తే, జై శ్రీమన్నారాయణ. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం సన్నూరు విలేజ్ ప్రజెంట్ వచ్చేసి వెంకటేశ్వరపల్లిలో చాలా సంవత్సరాల క్రితం స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ రోజు వచ్చేసి ఆరవ రోజు స్వామివారి యొక్క తిరుకళ్యాణ తలంబ్రాలు అనేది గ్రాండ్గా చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి చాలా మంది భక్తులు కూడా వచ్చేసారు. ఇదంతా కూడా మనం అయితే లైవ్ లో అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ విజువల్స్ అన్ని కూడా మీరు కూడా చూసి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు అయితే తీసుకోండి. జై శ్రీమన్నారాయణ.
మనసారా నోరారా తనివి తీరా స్వామిని దర్శిస్తూ పూజిస్తూ భజిస్తూ కీర్తిస్తూ హృదయారవిందములో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుణ్ణి కరతాళ ధ్వనుల మధ్య జయ జయ నామాలు గట్టిగా చెప్తాం. గట్టిగా జయ బోలో సన్నూర శ్రీ వెంకటేశ్వర స్వామి భగవానికి.
జై
గట్టిగా చప్పట్లు కొడుతూ గట్టిగా గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
చప్పట్లు చాలా చప్పగా ఉన్నాయి, చాలా చప్పగా ఉన్నాయి. ఇంకాస్త గట్టిగా స్టేజీ దాటాలి, ఇటు పక్కన మడుగు దాట, కాస్త గట్టిగా గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద
ఒక ఈ యొక్క ఆలయ ప్రధానార్చకులు అనువంశిక ధర్మకర్తల మండలి ఆలయ అనువంశిక చైర్మన్ గారు శ్రీమాన్ శ్రీ కుందూరు రామకృష్ణారెడ్డి గారు, కుందూరు రామకృష్ణారెడ్డి గారు దంపతులు, మురళీధర్ రెడ్డి గారు, పద్మావతి గారు, శ్రీమాన్ శ్రీ కుందూరు జనా కుమారాచార్య స్వామి వారు, వారు కూడా ఒకసారి లేచి నిలబడవలసిందిగా విజ్ఞాపన. జ్యోతి ప్రజ్వలన. ఆలయ వెలుగుతున్న సప్తతల రాజగోపుర వైభవ ప్రకాశానికి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. వారి యొక్క మంగళాశాసనముతో అనుగ్రహాన్ని తీసుకుంటున్నాం. గోవిందా
గోవింద గోవింద గోవింద
శ్రీ వెంకటేశ గోవిందా.
గోవింద
అందరు కూడా చేతులు జోడించండి, అందరూ చెప్పండి, అనండి. కరుణా రససాగరం
కరుణారససాగరం
పద్మావతి ముఖాబ్జార్కం
పద్మావతి ముఖాబ్జార్కం గోవింద
శ్రీ సంపద
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం
సీతాపవిత్రగురాంగరత్నదీపం బోధిసారః
శ్రీవైకుంఠం చ శేషాచలమపి చ తదాఖ్యాచ గౌడో నివేశ్య
శ్రీవత్సన్నోరునాం కులపతిర్వసత్యస్య రాం రక్షణాయ
కైంకర్యం కురు.
శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమః. ఇది నమస్కారం కుర్యాత్.
గోవింద
గోవింద
సకోడువాస గోవింద నమో మే సదా సమర్పిత
సౌవర్ణీష్టానాం
ఏదేషాం భగవద్భాగవదాచార్యాణాం సన్నిధౌ
స్నాపనం మయా క్రియతే. తృతీయ దివసే సాయంకాలే విశ్వక్సేన ఆరాధన ప్రవృత్తి కళ్యాణోత్సవ సమాప్తి సిద్ధ్యర్థం తన్మధ్యే తత్తత్క్రియావమస్వమహ్యం వాదః పవదాం కామే అస్మిన్
అతిదేవాత్రవినవాయజంతాం మయ్యాశీలస్తు మయి
నమస్తే వైషా చిత్తం ప్రబోధా వివేశజ
భ్రాతాసాధునాం భువనస్య తస్వదేవగో సవిరారముభిమాదిశాహో
ఇమం యజ్ఞమస్మినోభా బృహస్పతిర్ దేవాః పాంతు యజమానన్యర్థాః
దుర్గదానో మహిషశరణజగోసదస్మిన్ హరే భవోద పురుక్షో
తనేంద్రవా నో నీరిషో వా పరానందబలం తదేవ
విద్యాలాభం దైవానందదైవ లక్ష్మీమేతే స్మరామి
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీహృదయోర్థోదిక్రవాణి దైవదేవా
లోకే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్సమసన్నిత్యం దయాదిహరో హరో.
సదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. తత్ర పురుష్య హరాం హృదయాయ నమః.
స్వాహ.
గురుం శిఖాయై వదన హరౌం నేత్రాభ్యాం మౌషడ
పుష్పాంజలి.
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం సపరివారాయ
ఓం శ్రీమతే నమః.
ఓం సూత్రవత్యా సమేతాయ నమః.
ఓం శైలేశాదోత్థానం దివో
ఇదం సమ్రాట్ ధూపదీపాలంకరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యథావారసః ఫలోపహార నైవేద్యం. సంకీర్తన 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 మేళం సంకీర్తన. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖపాదార్జన తాంబూలం సమర్పయామి. తాంబూల భగవత్సన ప్రసాదం భగవత్పాదమూలే సమర్ప్య అర్చక వర్గాన్ని
వెంకటేశ్వర స్వామి వారి తిరుకల్యాణ మహోత్సవం మనక్కడ జాతర అని పిలుచుకున్నాం. ముందుగా మన మనస్సు పెద్దారు.
మంగళం మంగళం చక్రరాజాయ మహనీయ మంగళం నయచక్రాయ విద్మహే సహస్రారాయ ధీమహి. రాత్రిరమణ గోవింద
జై శ్రీమన్నారాయణ. వైభవంగా జరుగుతున్నటువంటి కళ్యాణ మహోత్సవాన్ని కనులారా సేవిస్తున్నటువంటి భక్తజన కోటికి.
వాణి రధ్యతి
ఋషిభిः సంవృతగౌరసో
సర్వోదభూతమస్యాది పాదవాణి యావనాదో అచ్చన్యో నావృణీమహే రాజా యజ్ఞవదయే
సలిలం మాధవీశ్వర.
స్వస్తిరస్తు.
పాదహస్తాదర్భాం గృహీత్వా తాం కరగాపరివిన్యస్య సాక్షరవర్గమాత్రం కరగవామమాస్య విన్యస్య పరంజ ప్రణవేన కుంభమస్థాప్య గోవింద గోవింద ఓంకారం సోదీరయం అధశాంతిరస్తు.
విహరమస్తు
శాస్త్రేయమస్మాకం తత్ప్రతిహరమస్తు సర్వాసత్తమస్తు సర్వశోషణమస్తు ఇత్యర్థం గణగోరదేవ సంయోజ్య.
అయా గట్టుమేళ
ఓం జగదానమో ఓం ప్రాచ్యాం దిశి
పారావతం వసుభావృణో జలవాచదిశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష బృహస్తామక్షత్ర.
పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాయం పురస్తాద్.
యజ్ఞోపవీతం బలవస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
అందరూ కూడా గట్టిగా, అందరూ కూడా
సామ్రాట్ పారమేష్యం రాజ్యం సార్వభౌమత్వం పృథివ్యే సముద్రపర్యంతాయ
బభూవ
మరి అలాగే ఝాన్సీ రెడ్డి గారి మాతృశ్రీ సరస్వతి గారు.
బ్రాహ్మణో వై సర్వా దేవతా యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతే.
శ్రీ వెంకటేశ్వర పరిపూర్ణ సిద్ధిరస్తు.
విశదస్య విశ్వస్య విశదో దధే
సూర్యా శుక్రమతో భాతో యథా పూర్వమబల్
తీర్కామో భవంతు నః. ఓం దధిక్రామంగోగాంధం విశ్వ
ఇది చతుర్థవారం తూష్ణీం అమృతాభిధానమసి.
పుణ్యవస్తీత్వా.
శ్రీమత్ సన్నూరు దేవస్థాన ఆలయ అనువంశిక ధర్మకర్త మండలి, అభివృద్ధి మండలి, ఆలయ దేవస్థాన స్థానాచార్యులు మొదలైనటువంటి యొక్క భాగవతోత్తమ బృందము అందరూ కూడా కలిసి మొదటగా స్వామివారికి ఆకాశరా చక్కగా నమస్కారం చేసుకోండి అందరూ కూడా. యువం వస్త్రాన్ని దేవతావసాదేవో ఆరుట్ల వెంకటాచార్య స్వామి వారు మాజీ దేవస్థాన ప్రధాన అర్చకులు వారు భాగ్యనగరం లోపల శ్రీనివాసుని వారి యొక్క మనసు ఇక్కడే ఉంటుంది. వారి పరిపూర్ణమైనటువంటి యొక్క యావత్ భక్త కోటీన మంగళాశాసన పూర్వకేణ భాగవత మంగళాశాసన ధైర్య వీర్య విద్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్య ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలద సిద్ధి శ్రీమత్ సన్నూరు స్వామినః నిత్య.
ప్రతిష్ఠితస్య అతలవితలసుతలతలాతలరసాతలమహాతలపాతాళాఖ్య సప్తపాతాళానాముపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహల్లోక జనోలోక తపోలోక సత్యలోకానాముపరిభాగే చక్రవాలశీలాస్వకరవరణ తత్వహాదివిత్తదాప్తలిదే అరఖండమండితే
అమ్మ ఇంతమంది భక్తులకు గమనిక, కన్యాదాతలు ఎవరైనా స్వామికి అభిముఖంగా అమ్మవారికి అభిముఖంగా కిరసనాన్ని ఏర్పాటు చేస్తున్నారు లగ్నాష్టకాలు.
శ్రీదేవి జగద్
కృష్ణో మహాభార్గవో రామో యాదవ నాయకో విరచిత బుద్ధస్య కలికాదయా.
శ్రీనివాస వైవాహికోత్సవే సావధాన
ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
సన్నూరువాస గోవింద.
శ్రీనివాసాయ మంగళం.
గోవింద లక్ష్మీరమణ గోవింద
జై శ్రీమన్నారాయణ గోవింద బోల్ లక్ష్మీనాయకికి.
నమః. ధ్యాయామి ధ్యానపూర్వక.
నమస్కారం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. సువర్ణరత్నఖచిత దివ్య సింహాసనం సమర్పయామి. ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపన ప్రదర్శయేత్. శ్రాం హృదయాయ నమః. శ్రీం శిరసే స్వాహ. శ్రీం శిఖాయ మషడ్. శ్రీం కవచాయ హం. శ్రౌం నేత్రాభ్యాం షడ్.
మంగళకరమైనటువంటి యొక్క ఆ మాంగళ్యమును స్వామివారి యొక్క మునివేళ్లకు చక్కగా ముట్టించి ఇద్దరమ్మలకు అలంకరణ చేసేటువంటి యొక్క శుభ సమయం ఆసన్నమైంది. మా అమ్మవారు ఇక్కడ అంటున్నారు, ఏమంటే స్వామివారి మునివేళ్లు తాకడానికి మూడు గంటల సమయం పడుతుందా అంటే మన యొక్క దేవతలు ముప్పై పైన వస్తుంది.
క్లోజ్ క్లోజ్ తీసుకో హ్యాండ్స్.
దానిని చూడండి. ఈ యొక్క పురస్కారానికి పట్టుకొమ్మగా ఇచ్చినటువంటి షటార్ మామయ్య గారికి శతదా ప్రణామాలు. అందరి చేతులను గట్టిగా కలిపి గోవింద నామముతో నోరారా కీర్తిస్తూ, హృదయారా పూజిస్తూ, చేతులారా భజిస్తూ, మొత్తము కూడా మొక్కుతూ ముక్కోటి దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి కీర్తనను కావిద్దాం గట్టిగా. గోవింద గోవింద, ఇంకొకసారి గోవింద, మరొకసారి గోవింద, వేరొక్కసారి గోవింద, గోవింద గోవింద. గట్టి మేళం.
ఏ కడతాను మరి సైడ్ వెళ్ళు వెళ్ళు.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో.
గోవిందా
గోవింద
గోవింద గోవింద.
గోవిందా మంగళం. ఓం ప్రజాపతి శ్రియా కామస్య తృప్తివాంతౌ తస్యాగ్నే పాదయేహవా పూర్వప్రమాణం ప్రతిగ్రహే వరదశ్చిత్తమాగోదిం వాదः సత్యమధీమహే శిశూనాం రూపమన్యస్య యస్యేష్య జగాం యస్య దక్షిణా.
మేఘామసమృద్ధ్యతాం.
సన్నాయి మేళం ఒక కర్ర డోలు అయ్యార్ల వాళ్ళు పట్టుకొని.
రంగ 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 పాండురంగ దైవ పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ
గోవింద
గోవింద
శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద. యజ్ఞస్య కామ్య ప్రియః అందరికీ
అయ్యా మేడం గారు ఇంటికి తలంబ్రాలు పెళ్ళి ఇంటికి తలంబ్రాల పెళ్లి.
గోవింద
గోవింద గోవింద. యజ్ఞస్య కామ్య ప్రియః యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం.
గోవింద
గోవింద
గోవింద.
గోవింద. గోవింద లక్ష్మీరమణ గోవింద. మే కామః సమృద్ధ్యతాం. ప్రియో మే కామః సమృద్ధ్యతాం.
అందరి పక్షాన, యావత్ భక్తకోటి పక్షాన శ్రీనివాసుడికి ఆ యొక్క ఏమైనా తలంబ్రాల బియ్యాన్ని ఇక్కడ అందరూ తెచ్చినవి కూడా అక్కడ కలపడం జరిగింది. అందరూ తెచ్చినటువంటి తలంబ్రాల బియ్యాన్ని గోవింద
గోవింద
గోవింద.
గోవింద.
ఇప్పుడు మోటుపల్లి కృష్ణమాచార్యుల గారు మనకింత చక్కటి ఈ యొక్క రాజగోపుర నిర్మాణాన్ని చేసి వారు ఒకటవ సంవత్సరంలో పడికే అడుగుపెట్టారు. గట్టిగా ఒకసారి చప్పట్ల ద్వారా వారికి అభినందన.
ఉండమని
చూడరా ఒకసారి?
చూడమని చూడమని
ఇది చూడండి ఒకసారి మీరే అండి.
కాబట్టి వారికి శ్రీనివాసుని యొక్క యొక్క పరిపూర్ణమైనటువంటి యొక్క.
ఇక్కడ ఇక్కడ ఇటు చూడండి, ఇటు చూడండి.
సన్నూరు వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసిన టెంపుల్ నుండి చెప్తున్నాను. ఈరోజు స్వామి యొక్క కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఎట్లనేది కంప్లీట్గా మీరైతే చూసినారు. ఈ యొక్క కళ్యాణోత్సవంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వీక్షించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. అందరికీ నమస్తే, జై శ్రీమన్నారాయణ.